రాష్ట్ర వైద్య మండలి చైర్మన్గా డాక్టర్ శ్రీహరిరావును నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులను జారీ చేసింది. డాక్టర్ శ్రీహరిరావు Tirupati లో ప్రముఖ రేడియాలజీ డాక్టర్గా వైద్య సేవలను అందిస్తున్నారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో సీనియర్ నాయకులుగా ఉన్నారు. ఆయన సేవలను గుర్తించి కూటమి ప్రభుత్వం గత నెలలో ఆయనను వైద్య మండలి సభ్యులుగా నియమించింది. అనంతరం శనివారం వైద్య మండలి చైర్మన్గా ఆయన పేరును ఖరారు చేసింది. ఈ సందర్భంగా స్థానిక బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో డాక్టర్ శ్రీహరిరావును ఘనంగా సత్కరించారు. భారతీయ జనతా పార్టీలో కష్టపడి పనిచేసే వారికి గుర్తింపు ఉంటుందని అనడానికి డాక్టర్ శ్రీహరిరావు నిదర్శనమని పేర్కొన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారి ఆశీస్సులతో ఆయన మరిన్ని ఉన్నత పదవులను అధిరోహించాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ నార్త్ మండల అధ్యక్షుడు లోకప్రభాకర్ నాయుడు, బీజేపీ తూర్పు మండల ప్రధాన కార్యదర్శి తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ జిల్లా ఎస్సీ మోర్చా కార్యదర్శి మల్లారపు రవిప్రసాద్, బీజేపీ నాయకులు కరుణాకర్ రెడ్డి, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాకు బీజేపీ కార్యకర్తలకు అందరికీ చాలా సంతోషదాయకం. ముఖ్యంగా బీజేపీ సీనియర్ నాయకులు ప్రముఖ డాక్టర్ శ్రీహరిరావు గారికి రాష్ట్ర వైద్య మండలి చైర్మన్గా ఎన్నుకున్నందుకు మాకంతా చాలా సంతోషదాయకం ఉంది. ముందు నెంబర్లు ఎన్నుకున్నారు. ఆ రోజే వచ్చి మేము సార్ని సత్కరించాము. ఆ రోజే మేము వెంకటేశ్వర స్వామి కృప వల్ల మళ్ళీ సార్ చైర్మన్ కావాలనుకున్నారు. మా కోరిక నెరవేరింది. సార్ చైర్మన్గా ఎన్నికయ్యారు. మాకంతా పార్టీలో సీనియర్ నాయకులుగా సార్ నిర్దేశం చేసి పార్టీ కార్యకర్తను పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేస్తున్నారు. ఈరోజు చైర్మన్గా ఎన్నికైనందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ చైర్మన్ వచ్చిన దానికి బీజేపీ పెద్దలకు, కూటమి నాయకులకు అందరికీ మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ డాక్టర్ శ్రీహరి గారికి మా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా ఆనందదాయకం. మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ప్రీతమ హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారు ఈరోజు నా కోసం ఒక మండల చైర్మన్ ఉండాలని చెప్పనే ఉద్దేశంతో నెల రోజుల తర్వాత సభ్యులు ప్రకటించినప్పటికీ ఈరోజు చైర్మన్గా అనౌన్స్మెంట్ రావటం అనేది చాలా ఆనందదాయకం. దానికి నేను ముఖ్యంగా మన గౌరవ హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా పార్టీ రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, కార్యకర్తలకు, ఎప్పుడు నన్ను అభిమానించే గోపి అండ్ బృందం సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు. గత 5 సంవత్సరాలుగా మన మెంబర్షిప్లు రెన్యువల్ అయితేనేమి, వాళ్ళని నేను నిర్దేశించే దానికోసం జరుగుతున్న కార్యక్రమాలన్నీ కూడా మళ్ళీ ఈ కొత్తగా నియమించినటువంటి వైద్య మండలి నా తోటి సభ్యులందరితో కలిసి దాన్ని పునఃపరిశీలించి ఏదైతే 70-75 సంవత్సరాల పై వయసున్న వారికి ఈ రిజిస్ట్రేషన్లో ఇవ్వాల్సినటువంటి ఈ క్రెడిట్ అవర్స్ అవన్నీ తగ్గించడం అయితేనేమి, ముఖ్యంగా ఎఫ్ఎంజీ ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ విద్యార్థుల సమస్యలు ఈరోజు మనం చూస్తూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు వేరే దేశాల్లో ఎంబీబీఎస్ చేసి ఇక్కడ రిజిస్ట్రేషన్ కోసం వచ్చిన వారికి ఉన్న ఇబ్బందులను తొలగించే దానికోసంగా మొట్టమొదట మేము మా కమిటీ ద్వారా నిర్ణయం తీసుకుంటామని చెప్పని, అదేవిధంగా గతంలో మేము ఇస్తున్న మెడికల్ కౌన్సిల్ ద్వారా ఇచ్చి వాళ్ళకి ఎవరైతే మెరిటోరియస్ స్టూడెంట్స్ ఉంటారో ఎన్టీఆర్ యూనివర్సిటీలో వాళ్ళటువంటి వాళ్ళకి, అదేవిధంగా ప్రతి మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి ఉత్తమమైన విద్యార్థులకు గోల్డ్ మెడల్ ఇచ్చే ఉద్దేశం. అదేవిధంగా గతంలో కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ కార్యక్రమం ద్వారా వైద్యులందరికీ కూడా మేము క్రెడిట్ అవర్స్ ఏపీ మెడికల్ council ద్వారానే ఇచ్చేవాళ్ళమి. కాబట్టి ప్రతి సంవత్సరం కావాల్సిన 6 క్రెడిట్ పాయింట్స్ని మా మెడికల్ కౌన్సిల్ ద్వారానే ఇప్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలను చేస్తూ ఉన్నాం. మా దగ్గర ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించి మా వైద్యులు ఎవరైతే వైద్య మండలికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో, రెన్యువల్ చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ని వాళ్ళ ద్వారా కార్యక్రమం చేస్తామని, స్టాఫ్కు ఉన్నటువంటి ఇబ్బందులను తొలగించి వాళ్ళ జీతాలు అయితేనేమి వాళ్ళకి రావాల్సిన గత సమస్యలను కూడా పరిష్కరిస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.